హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vishwa Rahasyam. వివాహం చేసుకుని ముందు చాలా ఆలోచించి వివాహం చేసుకోవాలని పెద్దలు చెప్పారు. జాతక రీత్యా అన్ని విధములుగా ఆలోచించి ఏ ముహూర్తం నా ఈ సమయంలో వివాహం చేసుకోవాలి అనేది పెద్దలు, జ్యోతిష్యులు చెప్పడం జరిగింది. ఇలా ఎందుకు చెప్పారు అంటే ఇద్దరు సంబంధించిన గ్రహాలు కలవడం కొరకు. ఒకవేళ ఇద్దరి గ్రహాలు కలవకపోవడంతో ఇద్దరు మధ్య వ్యతిరేక భావనలు కలిగి విడిపోవుటకు అవకాశం ఉండును. అందుకే పెండ్లి కొడుకుకు పెండ్లి కూతురుకి ఇద్దరికీ గణాలు కలవాలి. గణాలు అంటే దేవతగణం, మనుష్యగణం, రాక్షసగణం ఇవి కలవాలి. అంటే దేవతగణం, దేవతగణం వారిని పెళ్లి చేసుకుంటే చాలా బాగుంటుంది. మనుష్యగణం, మనుష్యగణం వారిని పెళ్లి చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే రాక్షసగణం, రాక్షసగణం వారిని పెళ్లి చేసుకుంటే చాలా బాగుంటుంది. మరియు గుణాలు కూడా కలవాలి, అది కూడా చూసుకోవాలి. దేవతగణం, రాక్షసగణం వారు ఒకరినొకరు పెళ్లి చేసుకోవద్దు. దేవతగణం, మనుష్యగణం వారు ఒకరినొకరు పెళ్లి చేసుకోవచ్చు. రాక్షసగణం, మనుష్యగణం వారు పెళ్లి చేసుకోవచ్చు. ఇక్కడ కూడా గుణాలు కూడా కలవాలి. ఇది బేసిక్ నాలెడ్జ్ మాత్రమే. మీకు మీ కురువృత్తిని అడిగి మరింత తెలుసుకోండి. పెండ్లి విషయాల గురించి ఇంకొన్ని విషయాలు కూడా తెలుసుకుందాం రండి. నిశ్చయ తాంబూలాలకు పక్షములందును విదియ, తదియ, పంచమి, సప్తమి, దశమి తిథులు. శుక్లపక్షమునందు ఏకాదశి, త్రయోదశి, పౌర్ణమి తిథులు. ఆది, బుధ, గురు, శనివారములందును. అశ్విని, పునర్వసు, పుష్యమి, హస్త, చిత్త, స్వాతి, అనురాధ, శ్రవణ, ధనిష్ట, శతభిషం నక్షత్రములందు లగ్నమునకు 5, 9 స్థానములందు పాప గ్రహములు లేనప్పుడు నిశ్చయ తాంబూలాలు పుచ్చుకోవలెను. పెండ్లి కుమారుని చేయడానికి, పెండ్లి కుమార్తెను చేయడానికి సమయం మంచిది. చూద్దాం. అశ్విని, రోహిణి, మృగశిర, పునర్వసు, పుష్యమి, ఉత్తమ, హస్త, చిత్త, స్వాతి, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట, శతభిషం, ఉత్తరాభాద్ర, రేవతి నక్షత్రములు ఆది, బుధ, గురు, శనివారములు మంచి తిథుల యందు చేయవలెను. సోమ శుక్రవారం నందు పెండ్లి కుమారుని పెండ్లి కూతురుని చేయుట మధ్యను పక్షము మంగళవారం రోజు పగటి పూట వివాహాలకు నిషేధం. కొత్త పెండ్లి కూతురు పెళ్లి అయిన మొదటి సంవత్సరంలో చైత్రమాసంలో పుట్టింట్లో ఉన్న తండ్రికి దోషము. జ్యేష్ఠ మాసంలో అత్తింట్లో ఉన్నట్టయితే భావగారికి, ఆషాఢమాసంలో అత్తగారికి, పుష్యమాసంలో మామగారికి, అధికమాసంలో భర్తకు, క్షయమాసం తనకు కీడు కలుగును.
పెండ్లిపీట 6 అంగుళం ఎత్తు, 5 అంగుళాలు వెడల్పు, 37 అంగుళాలు పొడవు సైజులో ఉండవలెను. వివాహాలకు శుభకాలము ఉభయపక్షముల ఎందును విధియ, తదియ, పంచమి, సప్తమి, దశమి, శుక్లపక్షమునందు త్రయోదశి, పౌర్ణమి, కృష్ణపక్ష పాడ్యమి తిథులు, బుధ, గురు, శుక్రవారములు మంచివి. రోహిణి, మృగశిర, మఖ, ఉత్తరాత్రయం, హస్త, స్వాతి, అనురాధ, మూల రేవతి. నక్షత్రములు వృషభ, మిథున, కర్కాటక, కన్యా, తుల, ధనుర్, మీన లగ్నములు మంచివి. సప్తమం 7 గ్రహ వర్జితమై ఉండవలెను. అష్టమ శుద్ధి ప్రధానము. చంద్రుడు 6, 8, 12 ఏ గ్రహముతోనూ కలిసి ఉండకూడదు. రవి మీనములో నుండగా వచ్చినా చైత్రమాసం నందు చేయరాదు. కూతురుకు కొడుకునకు ఒకే లగ్నం అందు పెళ్లి చేయకూడదు. ముందుగా కుమార్తె వివాహము, తర్వాత కుమారుని వివాహం చేయవలెను. ఏకోదరులకు 6 నెలలలోపు వివాహం చేయరాదు. కాని ఫాల్గుణ మాసము నందు ఒకరికి, చైత్రమాసం నందు రెండోవారికి చేయవచ్చు. భార్య గతించిన వారికి మరల పునర్వివాహము చేయదలిచిన ఎడల గతించిన భార్య యొక్క సంతానము జీవించి ఉన్నచో బేసి సంవత్సరము, బేసి మాసములనందును చేయాలి. సంతానము లేనిచో సరి సంవత్సరము, సరి మాసమునందు సుముహూర్తంలో వివాహం చేయవచ్చును. సో ఫ్రెండ్స్, ఇదంతా కూడా మీకు బేసిక్ నాలెడ్జ్ కోసము చెప్పినటువంటి విషయాలు. మీరు మీకు తెలిసిన జ్ఞానం ఉన్నటువంటి పురోహితునితో మరింత తెలుసుకోవచ్చును. నమస్తే, మళ్ళీ కలుద్దాం.